స్వాగతం, సుస్వాగతం. విశ్వవ్యాప్త ధ్యాన కేంద్రాల వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశయ సాధనలో భాగంగా పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జానపాడు గ్రామ శివారులో ఉన్న శ్రీ త్రిపుర సుందరి పిరమిడ్ ధ్యాన జ్ఞాన ఆశ్రమం నందు 40 x 40 pyramid slab వేయటం జరుగుతుంది. మానవ దేహాల్లో ఉన్న మహాత్ములందరికీ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. The 19/12/2023 మంగళవారం ఉదయం 9 గంటలకు 300 మందితో ధ్యాన యజ్ఞం జరుగుతుంది. ఈ మహాకార్యానికి ధ్యానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి. ఆహ్వానించువారు New Energy Working Group. ముఖ్య అతిథులు గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు గారు, పల్నాడు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు ఐటీసీ రామాంజనేయ రెడ్డి గారు, పిడుగురాళ్ల పిఎస్ఎస్ఎం అధ్యక్షులు గుండా శ్రీనివాసరావు గారు, బాపట్ల పిఎస్ఎస్ఎం అధ్యక్షులు మాధవవర్మ గారు, గుంటూరు జిల్లా సేవాదళ కన్వీనర్ శంకర్రావు గారు, విజయవాడ మానసరోవరం రామిరెడ్డి గారు, వేములూరు మంగేశ్వరరావు గారు, అబ్బూరి కోటేశ్వరరావు గారు, సాగర్ సతీష్ గారు, పర్చూరు గాంధీ గారు, ఇలా ముఖ్యమైన అతిథులు ఎందరో ఈ యజ్ఞంలో పాల్గొంటున్నారు. స్వాగతం, సుస్వాగతం. పిరమిడ్కి చేరుకోవాల్సిన మార్గం పిడుగురాళ్ల నుండి జానపాడు శివాలయం దగ్గర దిగవలెను. అక్కడ నుండి ఆటో సౌకర్యం కలదు.